అదొక భూ వివాదం. బిపిన్ బిహార్ సింహాకి జైస్వాల్కి మధ్య ఒక భూ వివాదం నడిచింది. అది కాస్త సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. అయితే బిపిన్ బిహారీ సింహ ఏం చేశాడంటే, జైస్వాల్తో మాకు రాజీ కుదిరిందని, కాబట్టి మేము పెట్టుకున్నటువంటి ఇరువురు కేసులు కొట్టివేయాలని చెప్పి గౌరవ సుప్రీంకోర్టును కోరింది. అయితే వాది ప్రతివాదే రాజీకి వస్తే ఇంక మాకే ఉంటుందని కోసి కొట్టివేయడం జరిగింది. అయితే ఇది గడిచిన 4 నెలల తర్వాత అసలైనటువంటి జైస్వాల్ సుప్రీంకోర్టు వెబ్సైట్లో చూసుకొని షాక్ గురయ్యాడు. ఇదేంటి, నేను ఎక్కడ రాజీ పడ్డాను, నేను రాజీ పడలేదు కదని చెప్పి మళ్ళీ గౌరవ సుప్రీంకోర్టు వారిని ఆశ్రయిస్తే, తీగలాగితే డొంకంతా కదిలినట్టు ఎవరైతే పిటిషనర్ ఉన్నారో, బిహారీ బిపిన్ సింహాన్ ఎవరైతే ఉన్నారో అతను ఒక నకిలీ జైస్వాల్ అనే వ్యక్తిని పెట్టి రాజీ కుదుర్చుకున్నారు. సరే, అతన్ని ఇమీడియట్గా అరెస్ట్ చేయాలని గౌరవ న్యాయస్థానాన్ని తప్పుదోవ పట్టించి రాజీ చేర్చుకున్న ఉద్దేశంతో అటు జైస్వాల్ని, ఇటు ఎవరైతే నకిలీ ఉన్నారో వాళ్ళని కూడా అరెస్ట్ చేసి సెంట్రల్ జైలు తరలించాలని తీర్పిచ్చింది. అయితే ఆ కేసును వాదించినటువంటి లాయర్ ఎవరైనా ఆరా తెస్తే ఇంతకీ అతను కూడా ఒక నకిలీ న్యాయవాది అంట. అంటే భారతదేశ అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం సుప్రీంకోర్టులోనే నకిలీ వ్యక్తులు, నకిలీ లాయర్లు చలామణి అవుతున్నారంటే దేశం యొక్క పరిస్థితి ఏ రకంగా ఉందో.